ఏపీలో కూటమి అధికారంలోకి వచ్చి ఆరు నెలలైనా ఇచ్చిన హామీలు అమలు చేయడం లేదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆరోపణ కూడా చేస్తున్నాడు. ఈరోజు అనంతపురం జిల్లాకు చెందినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలతో ఆయన భేటీ అయ్యాడు. ఆ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో నెలకొన్న తాజా పరిస్థితుల మీద, భవిష్యత్తులో చేపట్టేసినటువంటి కార్యక్రమాలపైన కూడా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళతో చర్చించడం కూడా జరిగింది. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో రాష్ట్రంలో చేపట్టిన సంస్కరణలను గుర్తు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వాటితో కూటమి సర్కార్ పాలన పోల్చి కూడా మాట్లాడడం జరిగింది. అనంతపురం జిల్లా నేతలతో ఇవాళ సమావేశమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు సాగునీటి సంఘాల ఎన్నికల్లో ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసింది కూటమి ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారు. విజన్ రెండు వేల నలభై ఏడు పేరిట డ్రామా మొదలుపెట్టేశాడు. ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి మేనిఫెస్టోకే దిక్కులేదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు నారా చంద్రబాబు నాయుడు గారి మీద కొన్ని ఘాటైన వ్యాఖ్యలు కూడా చేశాడు. అంతేకాదు, విజన్ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో తెచ్చినటువంటి సంస్కరణలో ఆరోగ్య రంగంలోనూ విప్లవాత్మకమైనటువంటి సంస్కరణ కూడా తీసుకొచ్చామని చెప్పేసి కూడా ఆయన ఒకసారి గుర్తు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రజల ఇంటికి దగ్గరకే ఇంటి దగ్గరకే సేవలు కూడా అందించాం. ఫ్యామిలీ డాక్టర్, విలేజ్ క్లినిక్ వ్యవస్థ తేవడం జరిగింది. ప్రతి ఎకరా ఈ క్రాప్ చేయించాం. రంగురంగుల కథలకు విజన్ అనేసి నారా చంద్రబాబు నాయుడు గారు కొత్త పేర్లు కూడా పెడుతూ పోతున్నాడు. దాన్ని విజన్ అనరు, ఫోర్ ట్వంటీ అంటారు అని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఓ రేంజ్లో నా సామిరంగా ఈరోజు బ్యాటింగే బ్యాటింగ్. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక పెన్షన్లు కట్ చేశాడు. కొత్తగా ఏ ఒక్కరికి కూడా పెన్షన్ ఇవ్వలేదు. ప్రభుత్వం మీద పోరుకు జనమంతా కూడా సిద్ధం సిద్ధంగా ఉన్నారు. వాళ్ళకి మన తోడ్పాటు కావాలి కాబట్టి మనం కూడా సిద్ధంగా అవ్వాలి అవ్వాల అవ్వాల్సిన అవసరం కూడా ఏర్పడింది. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, నాయకులకు వాళ్ళంతా కూడా మెంటల్గా ప్రిపేర్ అయిపోండి. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు నాయకులుగా ఎదిగేందుకు ఇది ఒక మంచి అవకాశం అని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారు తేల్చి చెప్పాడు. ఎవరైతే ఇప్పుడు కష్టపడతారో వాళ్ళకంతా కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది. కార్యకర్తలు అందరూ కూడా నాయకులుగా ఎదిగే అవకాశం ఇది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోండి అని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చాడు. అంటే ముందు ముందు ఈ కూటమి ప్రభుత్వం మీద జగన్మోహన్ రెడ్డి గారు ఫైట్ చేయడానికి సిద్ధమైపోయాడు. దానిలో భాగంగానే కార్యకర్తలు, నాయకులందరూ కూడా రెడీ చేస్తున్నాడు. ఇంకా రోడ్డు మీదకి రావాల్సిన అవసరం కూడా వచ్చింది. ప్రజల తరపున పోరాటాలు చేయాల్సిన అవసరం కూడా వచ్చిందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధమై చెప్పడం కూడా జరిగింది. ఎందుకంటే కూటమి పార్టీకి ఇచ్చామంటే హనీమూన్ టైం అయిపోయింది. ఇంకా వాళ్ళకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఏంటో కూడా చూపించాల్సిన అవసరం కూడా ఏర్పడింది. అట్ the same time ప్రజల తరపున గొంతెత్తి మాట్లాడాల్సిన సమయం కూడా వచ్చింది. పోరాటానికి సిద్ధంగా ఉండండి అనేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునివ్వడం కూడా జరిగింది.